ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీలను మోసం చేసే పనిలో ఉన్నారని బీఆర్ఎస్ నేత డాక్టర్ రాజయ్య ఆరోపించారు. నియామకాలన్నీ ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాతే చేపట్టాలని డిమాండ్ చేశారు. షమీం అఖ్తర్ నివేదికలో ఉన్న పొరపాట్లు ఇప్పటికే రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లాయని వాటన్నింటినీ పరిశీలించి వర్గీకరణ పూర్తి చేయాలన్నారు. త్వరలో ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల్లో వర్గీకరణ కొలికి తీసుకువచ్చి గ్రూప్స్ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. దళితులకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని స్పష్టం చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారతదేశంలోనే అందరికంటే ముందుగా తెలంగాణలో ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తాం. అంతేకాకుండా అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా, అదేవిధంగా ఉద్యోగాల భర్తీల విషయంలో ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్ల విషయంలో కానీ ఇక ముందు ఇచ్చే విషయంలో కానీ ఎస్సీలను వర్గీకరించిన తర్వాతనే మేము నియామకాలు చేపడతామని చెప్పి, మరి ఈ రోజు మరొక్కసారి ఎస్సీలను మోసం చేయాలనే దురుద్దేశంతో టీఎస్పీఎస్సీ ద్వారా ఉద్యోగాలు నింపాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసెంబ్లీ మొదలవుతుంది. ఆ రోజు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించి తీర్మానం అయిన తర్వాతనే నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.